ఏమయ్యా, 2 రోజులు మట్టి ఇంట్లో బియ్యం నిండుకున్నాయని చెప్తున్నాను కదా, ఇట్టా అయితే పిల్లలు మనము పస్తులుండాల్సిందేనయ్యా. ఏమయ్యా, ఏమయ్యో, ఏమయ్యా, చంటిదానికి పోయించుకునే పాలెక్కిచ్చి 2 నెలలయిందయ్యా. ఏందయ్యా అట్ట సుత్తా మాట్లాడో? నిన్నేనయ్యా. ఏమయ్యా?
ఎన్నెలా? ఏమ్మా ఎందుకు ఎడుతున్నావు?
పుస్తకాలు కొనుక్కోలేదని మాస్టర్ కొట్టారు నాన్న.
తమరు ఏమనుకోనంటే కాస్త డబ్బులు కావాలయ్యా.
చూడు వీరయ్య, ముందుగా నువ్వు తీసుకున్నది పోను, ఈ నెలకు నీకు రావాల్సింది ఈ 100 రూపాయలు మాత్రమే.
ఇప్పుడే ఈ వయసులోనే ఇంత దరిద్రానికి వారసుడినైతే మరి రేపటి పరిస్థితి? బాబాయ్ అన్నది నిజం. తినడానికి నలుగురు దగ్గర మాటలు పడుతున్న నేను రేపు పిల్లల అవసరాలు తీర్చగలనా? ఖచ్చితంగా తీర్చలేను. బాబాయ్ అన్నట్టు రేపు ఏడవడం కన్నా లక్ష్మిని పిల్లల్ని ఇప్పుడు చంపి నేను చావడం మేలు.